Crowd control bill ఈ కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ఎవరెవరిని అరెస్టు చేస్తారు, ఎవరెవరిని లోపలేస్తారు, ఎవరెవరి మీద కేసులు పెడతారు? కర్ణాటక సరే, ఆంధ్రాలో, తెలంగాణలో, యూపీలో ఎక్కడ పడితే అక్కడ జనాల్ని పోగేసే వాళ్ళని అరెస్ట్ చేసేస్తారా? సభల్లో, సమావేశాల్లో, ర్యాలీల్లో, ధర్నాల్లో, నిరసన ప్రదర్శనల్లో, విజయోత్సవాల్లో, జాతరలో, ఊరేగింపుల్లో జనం జనం జనం. అసలు ఈ జన ప్రభంజనాల వెనక ఉందెవరు? అదే జనాల్ని ప్రలోభాలకు గురి చేసి రప్పించిందెవరు? డబ్బులు ఇస్తామని, చీరలిస్తామని, మందు పోయిస్తామని, పుణ్యాలొస్తాయని, పాపాలు పోతాయని పులిహార పొట్లాలు, బిర్యానీ ప్యాకెట్లు పంచి ఇసకేస్తే రాలనంతమంది జనాల్ని పోగేసే సంస్కృతుల్ని పెంచి పోషించేది ఎవరు? వాళ్ళనందరినీ అరెస్టు చేయండి. జనాల టైర్ల కింద పడి చచ్చినా, చీరల పంపకాల్లో తొక్కిసలాటల్లో నలిగి నుజ్జైపోయినా, తమ అభిమాన హీరో వచ్చాడని తోచుకొచ్చి ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోయి కాళ్ళు చేతులు విరగ్గొట్టుకున్న, ప్రాణాలే పోగొట్టుకున్న ఈ సంఘటనల్ని బ్రేకింగ్ న్యూసుల్లో చూసి చర్చల్లో, డిబేట్లలో నోళ్లు పారేసుకునే వాళ్ళందరినీ అరెస్టు చేస్తారా? Crowd control bill ఇప్పటిదాకా క్రికెట్ కంట్రోల్ బిల్లు గురించే విన్న జనం ఇప్పుడు ఈ కొత్త బిల్లు గురించి తెలుసుకోవాల్సిందే. జనం కాదు, ఆ జనాల్ని పోగు చేసే ఈవెంట్ మేనేజర్స్, వాళ్ళని అరెస్ట్ చేస్తారా? క్రికెట్ అయినా, జాతరైనా, బాబాల ప్రసంగాలైనా, చివరాఖరికి రాజకీయ నాయకుల మీటింగులైనా సరే ఈ కొత్త చట్టం ప్రకారం ఇటువంటి రోడ్ షోలు చేసే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని బుర్రతో ఆలోచించి పనిచేయాలి. ఈ కొత్త చట్టం చెప్తున్న నిర్వచనమే ఇది. ఇప్పటిదాకా ఉన్న రూల్స్ వాటిని చూసి చూడనట్లు వ్యవహరించిన అధికార యంత్రాంగం ఇక మీదట నిర్లక్ష్యంగా వ్యవహరించే పరిస్థితి లేదు. కర్ణాటక బెంగళూరు చిన్నస్వామి క్రికెట్ స్టేడియం సంఘటనలో పదకొండు మంది మరణించిన తర్వాత ఆ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త క్రౌడ్ కంట్రోల్ బిల్లును తీసుకొస్తోంది. ఇప్పుడు ఇదే బిల్లు మీద ప్రజాభిప్రాయాల్ని సేకరించి వచ్చే అసెంబ్లీ సెషన్స్లో దీన్ని ప్రవేశపెడతారు. కుంభమేళాలు, క్రికెట్ మ్యాచ్ల విజయోత్సవాలు, పార్టీ మీటింగులు ఎక్కడ పడితే అక్కడ ఎవరు పడితే వాళ్ళు జనాల్ని జమ చేసి అక్కడ జరిగిపోయే మారణకాండలో అదే జనం తొక్కుకొని చస్తుంటే ఇంకా చచ్చుబడ్డ పర్మిషన్లు, రూల్స్ అంటూ కాగితాలు జారీ చేసే కాలం చెల్లిన చట్టాలకు ఎందుకు పాతరయ్యరు? అసలు పార్లమెంట్లో కూడా ఒక కొత్త చట్టాన్ని ఎందుకు తీసుకురాకూడదు? మొన్నటి జగన్ రోడ్ షో ఒక్కటే కాదు, రాజకీయ నాయకులు ఈ రోడ్ షోలు ఏర్పాటు చేసిన ప్రతిసారి ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అమాయకులు ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. లక్షలు కోట్లు ఖర్చు పెట్టి చేసే జన సమీకరణల్లో నిర్లక్ష్యాలు, లెక్కలేని తనాలతో అక్కడ జరిగిపోయే ప్రాణ నష్టాలకు ఎవరు బాధ్యత వహించాలి? డబ్బు కాచపడో తమ అభిమాన నాయకుడినో సినిమా స్టార్నో క్రికెట్ ప్లేయర్స్నో చూడాలనుకుని వేలు లక్షల్లో గుమిగూడిపోయే అభిమానుల్ని, కార్యకర్తల్ని, ఇంకా పాలిష్డ్ భాషలో చెప్పాలంటే ఫ్యాన్స్ని నియంత్రించే యంత్రాంగమే అక్కడ కరువైనప్పుడు అప్పుడు అక్కడ జరిగే విపత్కర పరిణామాల్ని ఈ సోకాల్డ్ ఆర్గనైజర్స్ అంచనాలు వేయరు. వేసినా అవసరమైన తీసుకోవాల్సిన జాగ్రత్తలే తీసుకోరు. జనాల్ని పోగుచేయడంలో ఉన్న శ్రద్ధ వాళ్ళ భద్రతల విషయంలో మాత్రం ఉండదు. చెప్పలేనంతటి నిర్లక్ష్యం, లెక్కలేనితనం అక్కడ కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. మన స్వామీజీలు, బాబాల ప్రవచనాలు ఎక్కడెక్కడ ఎటువంటి భయానక తొక్కిసలాటలకు దారితీశాయో డేట్ల వారీగా లెక్కలు తీద్దాం రండి. మనకు తెలుసు, మొన్నటి కుంభమేళాలో చూశాం కూడా. ఇక పొలిటికల్ రోడ్ షోల గురించి చెప్పనే అక్కర్లేదు. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ప్రతి పార్టీ బాధ్యతారహితంగా వ్యవహరిస్తోంది. ఆ మధ్య నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఒక ఇరుకు సందులో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఎనిమిది మంది చనిపోయారు. ఆ తర్వాత గుంటూరులో చీరల పంపిణీ అంటూ చేసిన తతంగంలో ముగ్గురు మహిళలు ఏ విధంగా మరణించారో చూశాం. ఇప్పుడు జగన్ రోడ్ షోల్లో ప్రతిసారి జరుగుతున్న తంతును చూసైనా మనం మన పద్ధతుల్ని మార్చుకోం. మొన్నటి సభలో ఒక వృద్ధుడు ఏకంగా జగన్ కారు కింద పడి దుర్మరణం పాలైతే ఆ వ్యవహారం ఇప్పుడు అత్యున్నత న్యాయస్థానాల దాకా వెళ్తున్న దృశ్యాలు మన కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. మనుషుల్లో మార్పులు రానంతకాలం, వాళ్ళ నిర్లక్ష్యపు మనస్తత్వాల్లో మార్పు కనిపించనంతకాలం ఇటువంటి క్రౌడ్ కంట్రోల్ చట్టాలు ఎన్ని తెచ్చినా ఎన్నెన్ని వచ్చినా ప్రయోజనం మాత్రం శూన్యం. జనం బతకాలంటే చట్టాలు కాదు, నైతిక బాధ్యతలు అవసరం. Absolute responsibility.
Journalist diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు journalist diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.